పులి పులిరా.
పులి అంట పులి, చారలేని పులి, మొగటం లేని మహారాజుని ఎన్నెన్నో ఊహించుకున్నాను. అన్నిటికీ రాసి పెట్టుండద్దు. వాళ్ళ అన్నయ్యల ముందే దాన్ని లాక్కొచ్చుంటే పులి కాదురా సింహం సింహం అనుకునేదాన్ని.
ఏమిటే నీ నస?
ఆ నస కాదు, నాంచుడు కాదు. పిల్లని తీసుకొస్తావు, మాఘమాసంలో లగ్నం పెడతాము, ఆ మరు సంవత్సరం మనం ఎత్తుకుంటానని.
ఆ మనవణ్ణి ఎత్తుకొని ఫోటో దిగి ఆ ఫోటో స్వాతి పత్రిక పంపిద్దాం అనుకుంటే నీ ముసిల్ది.
నువ్వు ఆగరా, గంజియవే.
గంజి అంటే గంజి. ఒరే, నీకు పెళ్ళాం వస్తే కోడి మాంసం అన్నీ వండి పెడుతుందిరా.
ఒసే బామ్మ, బాగా వంటలు చేసేదాన్ని ఒక దాన్ని చూసి పెట్టవే, తాళి కట్టేస్తా.
అలాగే నాన్న. ఆ పిల్లే నీకు పెళ్ళంగా నాకు కావాలి.
నాకు కూడా తనే పెళ్ళంగా కావాలి. నా బాధ ఎవరికి చెప్పుకోను? తను కూడా నేనే మొగుడుగా కావాలని కానీ అనుంటే ఎవడడ్డొచ్చినా తీసుకొచ్చేవాడిని.
అటు చూడు.
చేసిన దానికి నిన్నే సారీ చెప్పానుగా, ఇంకేం కావాలి?
నువ్వే కావాలి నాకు, మొగుడిగా కావాలి.
చూడమ్మా, నువ్వేదో ఎమోషనల్లో వచ్చినట్టున్నావు.
కాదు, సెన్సేషన్ చేద్దామని వచ్చాను.
అది కాదు నేను చెప్పు.
జుజుబిల్లలో
బుగ్గ గిల్లో.
మా అబ్బాయిలో ఏం నచ్చింది పిల్లో?
మా ఇంటికొచ్చి పొరపాటు చేశాను అని చెప్పినప్పుడు నీలో మంచితనం నచ్చింది. ఎదురే లేదని ఫీల్ అయ్యే మా అన్నయ్యల్నే వణికించినప్పుడు నీలో మగతనం నచ్చింది. ఇంతకంటే మంచి మొగుడు దొరకడు అని నీకోసం వచ్చాను.
వామ్మో, ఇన్ని కార్లు వస్తున్నాయి ఏందన్నా?
ఏంట్రా చూపు? నీకు మా చెల్లి కావాల్సి వచ్చిందా?
స్పెల్లింగ్ మిస్టేక్ గురు, మీ చెల్లె మా అన్న కావాలని వచ్చింది.
మాలతి, ఎందుకు వచ్చావు ఇక్కడికి?
నిన్న మీకిచ్చిన డోస్ సరిపోక మీరొచ్చారు, తనకు కావాల్సిన డోస్ కోసం తను వచ్చింది.
నోరు మీ లేపడతాను.
ఆగండి, మనకు పద్ధతి ఉందిగా బాబాయ్, మంచికి మంచి పంచికి పంచ్. మంచిగా అడిగి చూద్దాం. ఏంటి ఏంటమ్మా అసలు విషయం ఏంటి బామర్ది?
బామర్దా? ఆఫ్టర్ ఆల్ లేబర్ గాడివి, నీ రేంజ్ అంటే మా రేంజ్ ఏంట్రా?
రే, మా జెంట్స్ ని మళ్ళీ రే అన్నావో నోట్లో నాలుక తెగుద్ది.
ఒసేయ్!
రేయ్, మళ్ళీ మా లేడీస్ ని వసాయన్నావో ఒంట్లో నర నరము తెగుద్ది.
ఆహా, ఏం జంటండి, ఇద్దరూ మంటే.
నోర్మై, ఏంట్రా ఏంట్రా గంజికే గతిలే నీకే అంతుంటే బెంచ్లో తిరిగాను మాకెంత ఉండాలరా? నువ్వు నర్రనాలు తెంపడం కాదురా, బెంజికా టైర్ల కింద చీమల్లా నలిపి దాన్ని తీసుకెళ్తా చూస్తావా?
అబ్బా, నువ్వు బెంజిలోంచి దిగొచ్చావు, మేము గంజిలోంచి ఎదిగొచ్చాం. చూద్దామా బెంజో గంజో. అంజయ్య
అది గంజి పవరు.
చూసారా మా గంజి చేతుల్లో మీ బెంజి ఎలా గిజగిజలాడుతుందో?
చూసాం బాబు. లేబరో జిందాబా, మాసో జిందాబా. కార్లు కొంచెం దించండి బాబు.
ఎగరేసిన తలలు కిందకి దిగితేనే గాని ఎత్తిన కార్లు దిగవు. లేబర్ని తక్కువ అంచనా వేసి తప్పుడుగా మాట్లాడినందుకు క్షమాపణ చెప్పాలి.
అంతే కదా, సారీ అని చెప్పండి.
ఏంట్రా సారీ చెప్పేది? పెద్దిరాజు పెద్దిరాజు తమ్ముళ్ళం.
అయితే కార్లు ఇసిరేయండి. మరి అది ఇది కాదంటే ఎలాగండి?
అన్ను, ఈ చర్చిలు దిగలేట్లేవు, చేతులు లాగేస్తున్నాయి, కార్లు నీటిలో పడేస్తావే.
నువ్వు ఆగనా, పిల్లలు ఇప్పుడే దారిలోకి వస్తున్నారు. చెప్పండి అయ్యా. ఏదో మొహమాటం ఎందుకు చెప్పండి అయ్యా త్వరగాను.
ఏంటి సారీ చెప్పేద్దామా?
పోతే పోనీ వెదవ కార్లు, మేము సారీ చెప్పాం.
కార్లు ఇసిరేసి ఊరుకుంటారనుకుంటున్నారా? అదే ఊపులో మనల్ని కూడా ఇసురుతారు.
అన్నా నువ్వును ఈ డబ్బా కార్లని సముద్రంలో పడదోపుతా.
సారీ.
సౌండ్ లో తేడా ఉంది. చేతులు జోడించి తల కిందకు దించి అచ్చమైన తెలుగులో అడగండి రా క్షమించండి అని.
వీళ్ళకన్నా ఎక్స్ప్రెషన్స్ ఒకేసారి రావు బాబు. ఏమన్నా కన్సెషన్ ఉందా?
మళ్ళీ మాట్లాడితే కనెక్షన్లు కట్ అవుతాయి.
ఇంక లాభం లేదు బాబు, ఎలా మేనేజ్ చేసి చెప్పేయండి.
క్షమించండి.
దించండి.
Thanks బాబు. కారులు దింపారుగా, ఇంకా వెర్రి మొఖాలు వేసుకుని ఎందుకు ఇక్కడ మనం వెళ్దాం పదండి. పెళ్లికి పిలుస్తాడో అప్పుడు వద్దాం. వస్తాం బాబు, రండి రండి. రావయ్యా బాబు రా.
నువ్వు వాళ్ళతో వెళ్ళు. మగాడిలా మొగుడిలా పెళ్లి కూతురు గెటప్లో నేను నిన్ను తీసుకొస్తాను.
సబ్బాషా, ఇప్పుడు నువ్వు సింహరా.
పెద్దిరాజు మనుషుల్నే సర్కస్ ఆడించాడంటే ఇతనెవరో సామాన్యమైన మనిషి కాడు.
ఆ మగాడెవడో కనుక్కో.
నా కొడుకే
నువ్వు
పెద్ద పసి పాప పాలు లేకుండా ఏడుతుంటే ఇలా తిరుగుతున్నావేంటి? సరే నీ బాధ నీది, ఇదిగా అయిపోయింది. 10 రూపాయలు ఇస్తా. ఏంటయ్యా 10 రూపాయలు అడిగితే అలా చూస్తావు?
10 రూపాయలేంటి, 10,000 ఇస్తాను. ఈ బాబును పెంచుకుంటావా?
10,000 ఉంటే నెల తాగొచ్చు, అయిపోయాక వీడి గురించి ఆలోచించచ్చు. ఇవ్వు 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 10,000 10,000. అయ్యి వస్తూ వస్తూ 10,000 తెచ్చావు, పెరుగుతూ పెరుగుతూ ఇంకెంత తెస్తావు? నీతో పనుంది, నేను పెంచుకుంటానండి. వాళ్ళే కాదు.
భగవంతుడా, నేను చేసింది తప్పో ఒప్పో నాకు తెలీదు. ఇంతకన్నా నాకు దారేం కనపడలేదు. ఆ బిడ్డ నువ్వే కాపాడు తండ్రి.
నేనే వాడు, వాడే నేను.
అంటే అంటే ఆ మురళీకృష్ణ
వీడే వాడు, వాడే వీడు.
భగవంతుడా, బాబెక్కడా?
అడ్డాల్లో తెచ్చిన బిడ్డను గడ్డాల దాకా పెంచా. నేను షోడా మానేసి వాడికి స్టోర్ పాలు తాగించా. బట్టలిచ్చాను, తిండిచ్చాను. నేను తాగేది చీప్ లిక్కరే, కానీ ఒక్కొక్క గ్లాస్ తగ్గించి వాడిని 4వ క్లాస్ దాకా చదివించా. ఇన్ని త్యాగం చేశాక చేతికందొచ్చిన బిడ్డని నీ చేతిలో పెట్టమంటావు? నువ్వే చెప్పు.
నా మనవణ్ణి నాకివ్వటానికి నీకెంత కావాలో చెప్పు.
ఏదో కకృతిపడి 1,00,000 2 లక్షలకు ఒప్పుకుంటే ఆ తర్వాత ఏం చేస్తాం? 6 నెలలు బ్రతికి ఆ తర్వాత ఆత్మహత్య చేసుకోవాలి. బావోదు, మీరే చెప్పండి.
పోనీ నీ రేటెంతో చెప్పయ్యా.
నా రేటా? ఆహా, వాడి రేటు.
10 కోట్లు ఇవ్వమంటావా?
గుండెల మీద ఆడించి వీపి మీద ఎక్కించుకుని ఏనుగాట ఆడించిన దేవుడిచ్చిన బిడ్డకి 10 కోట్ల వద్దు సార్, నేను పెంచిన పేగుని తెంచొద్దు.
పోనీ 20 కోట్లు
అంటే ఇందాక 10, ఇప్పుడు 20 కలిపా? అయ్యా ఆ మాట చాలు. 30 అన్నారుగా, ఆ మాట చాలు. పెద్ద ఆయన ఇంకా ఏడిపిస్తే ఆ దేవుడికి నచ్చదు. ఈ పెంచిన ప్రేమ ఏముందండి, రక్తపాసమే గొప్పది. నేనేదో ఊరికే పెంచా, ఏదో ఇంటి పనికి రోజుకో క్వార్టర్కి పనికొస్తాడని. ఇలా మందు ఫ్యాక్టరీకి ఓనర్ చేస్తాడని ఎవరికి తెలుసు? ఇదిగా మీ మనోడిని మీరు ఉంచుకోండి, నాకిది చాలు.
ఒరేయ్, నీకు బిడ్డ విలువ తెలీదురా.
నీకు డబ్బు విలువ తెలియట్లేదే.
చే నోర్మై.
మనం వదిలించుకుందామన్న ఆ జిడ్డుగాడు మనల్ని వదిలిపోడే.
ఆ మాత్రం బుర్రుంది ఇక్కడ, వాడు వదులుకోడు. మనమే నెట్వర్క్ చేసి వదిలించుకోవాలి. దానికి మీ కోఆపరేషన్ కావాలి. ఇదో వాడు వచ్చేసాడు. ఇదిగో ఈ సీన్లో నువ్వు ఆపాపు. ఏంట్రా ఏమైంది? పాపం బిడ్డను పట్టుకుని గొడ్డును కొట్టినట్టు కొడుతున్నావు.
ఏం జరిగిందో నీ కోడల్ని అడుగు. మొగుడు ఎదవైతే మొండి రోజులు కూడా బయట చారేస్తట.
అన్నయ్య, నన్నేమైనాను, కానీ వదిని మాత్రం ఏమన్నద్దన్నయ్య.
నిన్ను నేను ఏమీ అనలేననగా నీ ధైర్యం. ఈ ఇల్లు నడుస్తుంది నీ వల్ల, ఇంట్లో బతుకుతుంది నీ వల్ల. నీ కళ్ళల్లో ఒకటి, కడుపులో ఒకటి, నీ మాటల్లో ఒకటి, మనసులో ఒకటి, నీ చూపులో ఒకటి, చేతల్లో ఒకటి.
అన్నయ్య
ఏ కాదా?
అయ్యయ్యయ్యయ్య, మన బంగారం బాగలేకపోతే కంసాలి మాత్రం ఏం చేస్తాడ్రా? అమ్మ బంగారం, వాడెలాగూ బజారు బెదవులతో తిరిగి బేవర్సి పనులకి భూత వ్యవహారాలకి ఎంగిలి పడ్డాడు. సంసార పక్షంగా బతికేదానివి నీ పాతివ్రత్యానికి నువ్వెప్పుడు జోలపాడావు తల్లి?
తప్పు నాన్న, తప్పు. చిన్నప్పటి నుండి మీ ముందు పెరిగానన్నా, మీ మధ్య తిరిగానన్నా. ఎప్పుడైనా ఎవరితోనైనా మర్యాద తప్పేనా? నీతి తప్పి ప్రవర్తించానా? ఇది నా ఇల్లు నాన్న, మీరంతా నా వాళ్ళు. అందులో ఆవిడ నా వదిన, ఆ అమ్మ తర్వాత అమ్మ.
ఆ విలువలు అమ్మంటే ఎవరో తెలిసిన వాళ్ళకి, అమ్మ దగ్గర పెరిగిన వాళ్ళకి ఉంటాయిరా. నిజమే, ఒక్కొక్క జంతువు ఒక్కొక్కలాగా ప్రవర్తిస్తే మనిషి మాత్రం అన్ని జంతువుల్లా ప్రవర్తించగలడు, నిరూపించావు.
బామ్మ, నాన్న, నాన్న చూడు
వాడు చెప్పింది నిజమేరా. పశువులు ఎలాగైనా ప్రవర్తిస్తాయి, అనుభవం మీద చెప్తున్నాడు.
ఏయ్, ఎన్నాళ్ళు వెనకేసుకొచ్చావుగా, ఇప్పుడు తెరుచుకున్నా కళ్ళు.
అన్నయ్య.
ఎప్పుడరా నీకు అన్నయ్య? నా తండ్రికి పుట్టావా, నా తల్లి పాలు తాగి పెరిగావా? నాన్న, ఈడు ఇంట్లో ఉన్నంతకాలం నాకు మనశ్శాంతి లేదు. ఉంటే వీడైనా ఉండాలి, నేనైనా పోవాలి.
ఎవడో గాలి కొట్టుకొచ్చినట్ట గాడి కోసం నువ్వు.